మరి మీడియా మిత్రులకు అలాగే ప్రభుత్వానికి ప్రత్యేక నమస్కారాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలం సొలభం గ్రామ పంచాయతీ డేగలరాయి గ్రామం నివాసులు. సుమారు డేగలరాయి గ్రామంలో 70 కుటుంబాలు ఉండగా అందులో 30 కుటుంబాలు బ్రతికే వరకే రోడ్డు సదుపాయం ఉంది. ఇంకో 40 కుటుంబాలు, పీటీజీ కుటుంబాలు ఒక 20, సాధారణ కుటుంబాలు ఒక 20 కుటుంబాలు ఉన్న వీధిలో కనీస రోడ్డు సదుపాయం లేదు. గత ప్రభుత్వ హయాంలో ఓన్లీ పోలీస్ బ్లాక్ రూట్ కింద ఒక్క మీది వీధి వరకు వేయడం జరిగింది. కింది వీధి గ్రామంలో ఎటువంటి సదుపాయం, రోడ్డు సదుపాయం కానీ, గ్రావిటీ సదుపాయం కానీ, మంచినీటి కొరత అన్నీ కూడా ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా స్పందించట్లేదు. కావున ఈ ప్రభుత్వాన్ని స్పందించి మాకు రోడ్డు సదుపాయం అలాగే మంచినీటి సదుపాయాన్ని కల్పించాలి. కనీసం గర్భిణీ స్త్రీలు పిహెచ్కి వెళ్ళడానికి కూడా డోలి మూత మోయవలసి వస్తుంది. కావున ప్రభుత్వం వారు స్పందించి మా యొక్క గ్రామానికి రోడ్డు సదుపాయం అలాగే మంచినీటి సదుపాయాన్ని కల్పించాలని కోరుతున్నాం.